అందరికీ నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్య ఉపాసకులు గీతా కుమార్ గారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్తే అమ్మ.
శ్రీమాత్రే నమః. నమస్తే అమ్మా.
అమ్మ, ముఖ్యంగా ఈ రోజులలో చాలా మంది కనకధార స్తోత్రం అని లలిత పారాయణం చేస్తున్నారు. సో ముఖ్యంగా మనం ఈరోజు లలిత సహస్రనామం గురించి మాట్లాడుకుందాం. ఈ లలిత సహస్రనామాన్ని పాటించాలనుకుంటే ఎలాంటి నియమాలు పాటించవచ్చా? Cut repeat. ముఖ్యంగా అమ్మ, ఈ రోజులలో చాలా మంది లలిత సహస్రనామం పారాయణం చేస్తుంటారు. సో ముఖ్యంగా ఈ లలిత సహస్రనామం పారాయణం చేయాలంటే ఎలాంటి నియమాలు పాటించవచ్చు అంటారు ఫస్ట్? అండ్ ఇంకొకటి ఏంటంటే కొంతమంది కొన్ని రోజులు ఎంచుకుంటారు, ఈ రోజు ప్రారంభిస్తే బాగుంటుందని చెప్పి. ఎవరన్నా పారాయణం చేయాలనుకుంటే ఏ రోజు నుంచి పారాయణం చేయొచ్చు అంటారు? కొంతమంది దీక్షల్లా పెట్టుకుంటారు, కొంతమంది వీలైనప్పుడే చదువుకుంటారు. సో దీక్షగా చదువుతున్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎప్పుడు పడితే అప్పుడు చదివితే ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా లలిత సహస్రనామాన్ని లలిత రహస్య సహస్రనామం అని కూడా అంటుంటారంట. సో ముఖ్యంగా ఇవన్నీ ఒకసారి క్లియర్గా చెప్పండి.
లలిత రహస్య సహస్రనామము అని దేనికి పేరు, ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది? లలిత సహస్రనామం అంటే అన్ని విద్యలకి పైనున్న శ్రీ విద్యకి మొదటి స్టెప్ అయిన నామాలని లలిత సహస్రనామాలు అంటారు. శ్రీ విద్యలోకి అడుగు పెట్టాలంటే లలిత సహస్రనామ పారాయణ మొదటి అడుగు. ఎందుకంటే అమ్మవారి యొక్క మంత్రశక్తి, యంత్రశక్తి, తంత్రశక్తి నిగూఢంగా ఉన్నాయి లలిత సహస్రనామాలలో. ఇది ఎలా చెప్పబడింది, ఇంత శక్తి ఉంది అని అంటే, ఒక కెనడా శాస్త్రవేత్త లలిత సహస్రనామాలని ఒక ఎక్విప్మెంట్ కనెక్ట్ చేసి ప్లే చేశాడంట. ఈ సౌండ్ ఏ ఆకారాన్ని తీసుకుంటుంది అని. ముందుగా చెప్పాలంటే మాట్లాడే ప్రతి మాట ఒక ఆకారాన్ని తీసుకుంటుంది. ప్రతి సౌండ్ ఒక ఎనర్జీని ఇస్తుంది. ఎలా? నువ్వు పాజిటివ్గా మాట్లాడితే పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, నెగిటివ్ మాట్లాడితే నెగిటివ్ వైబ్స్ ఉంటాయి. అందుకే మనం ఏం చెప్తాం, అపశకునం మాటలు మాట్లాడద్దు, నెగిటివ్ మాటలు మాట్లాడద్దు, ఇలా చెప్తూ వస్తుంటాం. ఎందుకు చెప్తున్నారు మన పెద్దలు అని అంటే, దీనికి నిగూఢంగా చెప్పింది ఏంటి అంటే, సౌండ్ మనకి ప్రతికూలంగా పనిచేస్తుంది. మనం ఏది మాట్లాడితే అది మనకు వస్తుంది. మనం వింటుంటాం, చాలామంది యూజ్ చేస్తుంటారు నోటి వాక్కు చేతికి అని. నోటి వాక్కు చేతికి అని అంటే ఆ వ్యక్తి నోటితో ఏదైతే దుష్ప్రభావం చేసింటాడో, దుర్భాషలు ఆడింటాడో ఆ మాటలు ఆ వ్యక్తి చేతికి వస్తాయి.
అన్యాయంగా ఒక మనిషిని అన్నప్పుడు
అవును, అది తిరిగి మనకే తగులుతుంది.
తగులుతుంది. అది నోటి వాక్కు చేతికి అంటే. అంటే మనం ఏదైతే మాట్లాడతామో అన్యాయంగా అది మనకు వస్తుంది. మనం ఏదైతే మంచిగా మాట్లాడతామో అది కూడా మనకే వస్తుంది. ఇప్పుడు ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదని మనం డిసైడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా వస్తుంది, రాదు అనడానికి లేదు. ఈ శాస్త్రవేత్త ఏం చేశాడు అని అంటే ఒక ఎక్విప్మెంట్ కనెక్షన్ చేసేసి లలిత సహస్రనామాన్ని అంతటిని ప్లే చేశాడు. ప్లే చేసిన తర్వాత ఆయన టోనోస్కోపీ అనే ఒక పరికరంతో చూశాడు. సౌండ్ ఆకారాన్ని ఆ పరికరంతో చూడొచ్చు. చూసినప్పుడు ఆయనకి ఏం కనిపించింది అంటే శ్రీచక్ర ఆకారం కనిపించింది. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి? లలిత సహస్రనామాలే శ్రీచక్ర యొక్క యంత్రం, లలిత సహస్రనామాలే అమ్మవారు. శ్రీచక్రం అంటే ఎవరు? సాక్షాత్ లలిత పరభట్టారిక దేవ, బిందువులో ఉంటుంది ఆమె దేవత. దేవత యొక్క యంత్రము శ్రీచక్రము, దేవత యొక్క స్తోత్రము లలిత సహస్రనామ స్తోత్రం. ఎందుకు రహస్యం ఇది అంటే దీంట్లో నిగూఢంగా బీజాక్షరాలు దాగి ఉన్నాయి. నిగూఢంగా శ్రీచక్రం యొక్క శక్తి, శ్రీయంత్రం యొక్క శక్తి దాగుంది కాబట్టి దీన్ని రహస్య సహస్రనామాలు అన్నారు. ఇప్పుడు విష్ణు సహస్రనామాలు ఉన్నాయి, విష్ణు రహస్య సహస్రనామాలు అనలేదు కదా. శివ సహస్రనామం ఉంది, శివ రహస్య సహస్రనామం. ఎందుకు ఇది మాత్రమే అంటే అమ్మవారి యొక్క శక్తి నుండి ఉద్భవించిన వశిన్యాది దేవతలతో చెప్పబడింది. అంటే అమ్మవారి యొక్క ఆజ్ఞతో వశిన్యాది దేవతలు చెప్పారు లలిత సహస్రనామాన్ని. అమ్మవారిని స్తుతించి ఎంతో అపురూపంగా అమ్మవారి యొక్క సౌందర్యాన్ని కానీ, శక్తిని కానీ, ఆమె యుద్ధం చేసిన రీతిని కానీ ఈ లలిత సహస్రనామాల్లో వర్ణించారు. ముందుగా దీన్ని ఎలా చదవాలి? కరెక్ట్గా చదవాలి, ఉచ్చారణ దోషం లేకోకున్నట్టు చదవాలి. అంటే ఇక్కడ ఏమైపోతుందంటే, అంటే అసలు మీరు చదవద్దని చెప్తున్నారా, తప్పులు అనేటివి పోతాయి కదా, ఇలా ఆలోచిస్తాం. నేర్చుకొని చదవండి, ముందుగా నేర్చుకొని చదవండి, నేర్చుకొని చదవండి. నేను ఇదే చెప్తాను ఎప్పుడు చెప్పినా. ఎందుకు అనంటే మనం ఇక్కడ నిరూపించబడింది శ్రీచక్ర యొక్క యంత్రము లలిత సహస్రనామాల్లో దాగి ఉంది అని. ఒక సాధకుడు కానీ, ఒక సాధకురాలు కానీ, ఒక గృహస్థుడు కానీ, ఒక గృహిణి కానీ కూర్చొని లలిత సహస్రనామం పారాయణం చేసినప్పుడు ఆ శ్రీచక్ర యొక్క యంత్రం శక్తి మన చుట్టూ ఉంటుంది. మనం బయటికి అవి చదివినప్పుడు కానీ, మనసులో చదివినప్పుడు కానీ అక్కడ మన ముందు ఒక శ్రీచక్ర యొక్క యంత్రం ఆకారం ఉత్పత్తి అవుతుంది. నువ్వు తప్పు చదివితే అది ఎలా ఉత్పత్తి అవుతుంది? అవ్వదు. అక్కడ నీకేం వస్తుంది? ప్రతికూల ఫలితమే వస్తుంది. అందరూ కరెక్ట్గా చదువుతామనేం కాదు. ఇక్కడ చిన్న చిన్నగా అందరికి ఉచ్చారణ దోషం అనేది ఉంటుంది. అవి ఎక్కువ కాకోకున్నట్టు చూసుకోవాలి, అనుష్టుప్లో చదవాలి అనేది ముఖ్యం.
లలిత సహస్రనామాలలో ఒక్కొక్క నామానికి అంటే 2 లైన్లు ఉంటాయి. ఒక్కొక్క నామానికి 32 అక్షరాలు ఉంటాయి. 32 అక్షరాలని సగంగా చేస్తే 16 మాత్రలు అంటారనమాట. 32 మాత్రలు, 16 మాత్రలు. ఆ 16ని మరీ సగం చేస్తే 8 మాత్రలు, ఆ 8 మరీ సగం చేస్తే 4 మాత్రలు. ఇలా విభజించి చదువుతాం స్టార్టింగ్లో ఉన్నప్పుడు. తర్వాత కొన్ని కలిపి చదివే శ్లోకాలు ఉన్నాయి, దాంట్లో కలిపే చదవాలి. మనం పారాయణం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు ఏంటి? నియమాల దగ్గరికి వస్తే నువ్వు అతి శక్తివంతమైన శ్రీ విద్యకి సంబంధించిన ఒక విద్యకి సంబంధించిన స్తోత్రాన్ని పారాయణం చేస్తున్నావంటే ఫస్ట్ నువ్వు ఎలా ఉండాలి, నువ్వు పాటించవలసిన నియమాలు ఏంటి అంటే నువ్వు అర్లీగా లేవాలి, తలంటు స్నానం చేసుకోవాలి, నువ్వు ఎప్పుడు చేస్తున్నావో ఫస్ట్ నువ్వు నిర్ధారణ చేసుకోవాలి. సాయంత్రమా ప్రొద్దున్న? ప్రొద్దున చేస్తే ఖచ్చితంగా ప్రొద్దున్నే చేయాలి. ఇది దీక్షగా చేసే వాళ్ళకి. ఇప్పుడు 40 రోజులు 6 నెలలు దీక్ష పెట్టుకుంటారు.
రోజు అదే టైంలో.
ఏ టైంకి అయితే మనం స్టార్ట్ చేస్తామో ఆ టైంకే స్టార్ట్ చేయాలి. సమయపాలన చాలా అవసరం లలిత సహస్రనామానికి. లేదండి మేము ఇవాళ ప్రొద్దున్నే చేసాము, మాకు కుదరలేదు, రేపు ఈవినింగ్ చేస్తున్నాము, అది దీక్ష కాదు, దాన్ని దీక్ష అనరు. నీ వెసులుబాటుతో నువ్వు చేస్తున్నావు అంటారు. నువ్వు దీక్షగా చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఉదయం అంటే ఉదయమే, సాయంత్రం అంటే సాయంత్రమే చేయాలి. ఉదయం చేసేవాళ్ళు మీ ఆరోగ్యరీత్యా ఏకభుక్తం, ఒక పూట తినడం అనేది మీ ఆరోగ్యరీత్యా, భూశయనం అనేది కూడా మీ ఆరోగ్యరీత్యనే. తరువాత బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలి దీక్షగా చేసేవాళ్ళు. బ్రహ్మచర్యం పాటిస్తే మంచిది. లేదండి అంటే అదేం లేదు, మాంసాహారం తినకూడదు. మాంసాహారం అయితే ఖచ్చితంగా తినకూడదు. బ్రహ్మచర్యం అనేది వాళ్ళ వాళ్ళ భార్యాభర్త యొక్క అండర్స్టాండింగ్ పైన డిపెండ్స్ ఉంటుంది. మాంసాహారం అయితే అసలు తినకూడదు. ఇది నియమంగా చేసేటోళ్ళు, దీక్షగా చేసేటోళ్ళు నేర్చుకొని తప్పులు లేకోకున్నట్టు చేయడానికి ప్రయత్నం చేయండి. తరువాత దీక్షగా చేసే ఈ లలిత సహస్రనామాన్ని మనం చదివేటప్పుడు మనం దుర్భాషలు ఆడకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, మనం చాలా మంచి మనసుతో ఉండాలి, ఎవరితోనూ గొడవ పడకూడదు. ఇవి ఖచ్చితంగా మనం పాటించాల్సినవి. ఇంకొకటి ఈ మధ్య కాలంలో మనం వింటున్నది ఏంటంటే లలిత సహస్రనామం పారాయణం చేయడం వల్ల ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, భార్యాభర్తలకి గొడవలు జరుగుతున్నాయి, ఇలాంటివి వింటున్నాం. ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఒకటి, నువ్వు ఒక శక్తిని ఉత్పత్తి చేస్తున్నావు ఇంట్లో, దానికి తగ్గట్టుగా నువ్వు వ్యవహరించాలి, నియమాలు పాటించాలి, నీ ఇంటి వాతావరణం కూడా అలానే ఉండాలి. ఒకటి, లలిత సహస్రనామం పారాయణం చేసేటప్పుడు ఖచ్చితంగా నైవేద్యం అనేది మస్ట్.
నువ్వు పానకము వడపప్పు పెడతావా, పెరుగన్నం పెడతావా, దద్దోజనం పెడతావా, అన్నంతో కూడిన పదార్థం పెడతావా, ఏదైనా కూడా పెట్టాలా, కొంచెం ఎక్కువగా పెట్టాలి. ఎందుకంటే మనం ఒక శక్తిని ఉత్పత్తి చేస్తున్నాం, అమ్మవారి యొక్క శక్తిని ఉత్పత్తి చేస్తున్నాం కాబట్టి దానికి తగ్గట్టుగా నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టుకొని చేసుకోవాలి. మేము అన్నంతో ఏవి పెట్టలేమని అంటే మినిమం పానకం, వడపప్పు ఈ రెండు ఖచ్చితంగా పెట్టుకోవాలి. దాని తర్వాత ఇంట్లో భర్త ఉంటారు కదా, ఆ భర్తతో ఆ రోజు దీపం పెట్టించడము, ఆ రోజు శివుడికి అభిషేకం చేపించడము, లేదా ఒక దండం పెట్టుకోవడము, లేదా భార్య భర్త ఇద్దరు కలిసి చేయడము, ఇలా చేయాలి. ఎందుకంటే స్త్రీ శక్తిని మనం పెంచుతున్నాము. స్త్రీ శక్తిని పెంచేటప్పుడు పురుషుల్లో కూడా దైవిక శక్తి ఉండాలి. ఎప్పుడైతే పురుషుల్లో దైవిక శక్తి లేక రాక్షస శక్తి ఉన్నప్పుడు దైవిక శక్తి రాక్షస శక్తి ఏమవుతాయి? ఆల్రెడీ ఈ అమ్మాయి పారాయణం చేస్తుంది, ఈ అమ్మాయిలో దేవత యొక్క శక్తి ఉత్పత్తి అవుతుంది. వాళ్ళ భర్త ఉంటాడు, వాళ్ళ భర్త ఈ ఆధ్యాత్మిక పరంగా లేడు, కొంచెం రాక్షస గుణం ఉంది. ఏమైపోతుంది? ఇద్దరికి ఖచ్చితంగా యుద్ధమే జరుగుతుంది. మన పురాణాల నుండి జరుగుతుంటే దేవతలకి రాక్షసులకి యుద్ధమే, అవునా కదా? ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. దీన్ని బట్టి ఏమైపోతుందంటే లలిత సహస్రనామం పారాయణం చేయడం వల్ల గొడవలు జరుగుతున్నాయి అనేది వచ్చింది. ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి? మీ భర్త యొక్క వ్యవహారం ఎలా ఉంది, ఆయన ఆధ్యాత్మిక పరంగా ఉన్నాడా లేడా? లేడు, ఇద్దరు కలిసి చేయండి. అసలు లేడు, మీకు మీరు చేసుకోండి. మీరు చేసుకున్న వాళ్ళు మళ్ళీ మీరు భావించవద్దు మాకు గొడవలు అవుతున్నాయి అని. ఎందుకంటే నువ్వు ఇక్కడ దేవతా శక్తిని పెంచుతున్నావు, అక్కడ ఆయనలో రాక్షస గుణం ఉంది అంటే గొడవలే అవుతాయి. నువ్వు అది చేయడం వల్ల అవ్వట్లేదు, నీలో దేవతా శక్తి పెరుగుతుంది కాబట్టి అవుతుంది. మనకి మనం శక్తిని పెంచుకుంటున్నాము. అలాంటప్పుడు భర్తల్లో కూడా ఆ ఆధ్యాత్మిక శక్తిని నింపాలి. ఆయనకు కూడా ఆ శక్తిని నింపే ప్రయత్నం నువ్వు చేయాలి. అంతే తప్ప ఇదేదో చేసిందని మాకు ఇది జరిగింది అని నెగిటివ్ చెప్పకూడదు. ఏ దేవతా స్తోత్రం కానీ ఏ దేవతా పారాయణం కానీ చేసినప్పుడు అక్కడ ఒక శక్తి ఉత్పత్తి అవుతుంది, ఉద్భవిస్తుంది. దానికి తగ్గట్టుగా మనం నియమాలు పాటించి ఆ వాతావరణాన్ని దానికి తగ్గట్టుగా మనం సెట్ చేసుకోవాలి. అలా లేకున్నట్టుంటే ఖచ్చితంగా ప్రతికూల ఫలితమే ఉంటుంది. ఎందుకంటే నువ్వు నీ ఇంటికి నీకు ఎంత కావాలో నువ్వు అంత కరెంట్నే పెట్టుకుంటావు. నువ్వు తీసుకొచ్చి ట్రాన్స్ఫర్ని పెట్టుకున్నప్పుడు దాని తగ్గట్టు నియమం నువ్వు పాటించాలి కదా, అవునా కదా?
జాగ్రత్తలు కూడా తీసుకోవాలి.
జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. నువ్వు నీకు మించి నువ్వు చేస్తున్నావు అంటే ఖచ్చితంగా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ముందుగా అందరూ తెలుసుకోవాల్సింది ఏంటి, నేర్చుకొని దీక్ష తీసుకోండి. నేర్చుకొని పారాయణం అంటే మేము ఇన్ని రోజులు చేసుకుంటామని, లేదంటే మంగళవారం శుక్రవారం రాని వాళ్ళు మనసులో చదువుకోండి. అస్సలు రాని వాళ్ళు వినండి, బాగా వింటే వస్తుంది. మనసులో ఫస్ట్ చదివితే వస్తుంది, తర్వాత బయటికి చదివితే వస్తుంది. ఇంకొకటి మనసులో చదివితే ఇంకా మంచిది చెప్పాలంటే, బయటికి చదవడం కంటే మనసులో, ఇది రహస్య సహస్రనామం కదా, ఎలానో రహస్యంగా మనలో మనం చదువుకున్నా కూడా చాలా ఫలితం ఉంటుంది.
ఇప్పుడు ఏమంటే గుళ్ళల్లో పారాయణాలు చేయాలి, నలుగురికి నేర్పిస్తున్నారు, నలుగురు తెలుసుకుంటున్నారు, నలుగురు ఇంకా నేర్చుకోవాలని ఆసక్తితో ఉన్నారు కాబట్టి మనం గట్టిగా చెప్తాం, నేర్పిస్తాం అది. కానీ మనసులో చదవడం వల్ల, మనసులో చేయడం వల్ల దానికి ఇంకొక శక్తి ఉత్పత్తి అవుతుంది. మీరు బయటికి చదివి చూడండి, మనసులో చదివి చూడండి, రెండిటికి ఎంత తేడా ఉంటుందో మనకి మనకి అర్థమవుతుంది. అది ఇది దీక్షగా చేసే నియమాలు. ఎప్పుడు చేయాలి అనేది మంగళ శుక్రవారాలలో చేసుకోవచ్చు, పౌర్ణమిలో చేసుకోవచ్చు, నవరాత్రుల్లో చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు వీలుంటే అప్పుడు చేసుకోవచ్చు. కానీ సమయపాలన చాలా ఇంపార్టెంట్. పొద్దున చేస్తున్నామా సాయంత్రం చేస్తున్నామా అని. పొద్దున చేసేటోళ్ళు సూర్యోదయానికి మునిపే కంప్లీట్ చేసుకోండి. సూర్యుడు వచ్చేలోపు మీ పారాయణం అంతా కంప్లీట్ అయిపోయి మీ పూజ అంతా కంప్లీట్ అయిపోతే మీరు వెళ్ళి సూర్య దర్శనం చేస్తే ఇంకా ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఆమె బ్రహ్మాండ నాయకి అంటాం కదా. అమ్మవారి యొక్క కళ్ళు సూర్యచంద్రులు, అమ్మవారి యొక్క తాటంకాలు సూర్యచంద్రులు, అమ్మవారి యొక్క స్తనాలు సూర్యచంద్రులు, ప్రతిదీ మనం సూర్యచంద్రులతోనే భావిస్తాము. ఆమె సూర్యమండలాన్ని చంద్రమండలాన్ని పరిపాలించే తల్లి, ఈ విశ్వానికి జగన్మాత. అలాంటి జగన్మాత మనం దర్శనం చేసుకోవాలి అంటే మనకి కనిపించే దైవం ఎవరు? సూర్యుడు. సూర్యుడు చంద్రుడే. మార్నింగ్ చేసేవాళ్ళు సూర్య దర్శనం చేయాలి ఖచ్చితంగా, ఈవినింగ్ చేసేవాళ్ళు చంద్ర దర్శనం చేయాలి. ఇలా చేయడం వల్ల ఆ అమ్మవారి యొక్క అనుగ్రహము మనకి బాగా పూర్ణంగా కలుగుతుంది. మనం ఏం భావం చేస్తాం, అక్కడ పోయి లలిత అమ్మవారినే కదా భావం చేసేది, మనకి కనిపిస్తుంది కదా. సూర్యుడి రూపంలో మనకు కనిపిస్తుంది, చంద్రుడి రూపంలో మనకు కనిపిస్తుంది. మనకి ఇంకా బలమైన నమ్మకం కలుగుతుంది అలా చేయడం వల్ల. అంటే అమ్మవారు సూర్యుడి రూపంలో నా ముందు ఉన్నారు, చంద్రుడి రూపంలో నా ముందు ఉన్నారు, నేను అమ్మవారి యొక్క దర్శనం చేశాను అనేది మన మనసుకి చాలా ప్రశాంతతనిస్తుంది ఆ ఫీలింగ్. ఈ సమయపాలన పాటించి ఏ సమయంలో చేస్తున్నారో ఆ సమయం వాళ్ళు ఇవి నియమాలుగా పాటిస్తే సరిపోతుంది.
అమ్మ, ముఖ్యంగా ఈ రోజులలో ఉన్న హడావిడి జీవితాలలో ముఖ్యంగా కొంతమంది రోజు చేయలేకపోవచ్చు. కొంతమంది మండలిలాగా చేయొచ్చు అని అన్నారు, కొంతమంది మంగళవారం, శుక్రవారం, శనివారం అది పౌర్ణమి రోజు చేయొచ్చు అన్నారు. ముఖ్యంగా ఎవరన్నా మండలిలాగా ప్రారంభిద్దాం అనుకుంటే ఏ రోజు మొదలు పెడితే బాగుంటుందంటారు?
మంచి పని చేయడానికి ఏ రోజైతే ఏంటమ్మా, మనం మంచి దైవకార్యం చేస్తున్నాము.
అంటే అమ్మ, మనం ప్రతిదీ ఏదైనా చేస్తున్నామంటే ముహూర్తం చూసుకుంటాం, ఆ రోజు రోజు చూసుకుంటాం, ఆ రోజు విశిష్టత చూసుకుంటాం. ఎందుకంటే మనకు ఒక గట్టి నమ్మకం, ఆ రోజు ప్రారంభిస్తే ఖచ్చితంగా మనకు ఒక స్థాయి వస్తుంది, మనకు లభిస్తుంది, మనం అనుకుంది నెరవేరుతుందని ప్రతి ఒక్కరు ఈ జనరేషన్లో అదే అనుకుంటాం. ఈ రోజు మంచిగా ఉంది చేయాలి, ఈ రోజు మంచిగా లేదు చేయకూడదు. ముఖ్యంగా అమ్మ, ఈ లలిత సహస్రనామం ఎవరైతే పారాయణం చేద్దాం అనుకుంటున్నారో ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి ఒక మండలి దీక్షలాగా ప్రారంభించవచ్చు అంటే మీరు ముఖ్యంగా ఏ రోజు అని చెప్పొచ్చు?
మంగళవారము, శుక్రవారము, అష్టమి తిథి. అష్టమి తిథి చాలా మంది మంచిది కాదంటారు, కానీ చాలా చాలా మంచిది. అష్టమి చాలా మంచిది అష్టమి రోజు.
అష్టమి అసలు మంచిది కాదంటారు.
ఆదివారము ఒకటమ్మా, మన ఏదో ఈ గృహ ప్రవేశాలు మన కోసం మనం చేసుకునేటివి మంచి చెడు చూస్తాం. దైవం కోసం చేసేటివి మంచి చెడు అయితే ఏం అవసరం లేదు. ఏ రోజు మొదలు పెట్టుకున్నా మంచిదే. మీకు రేపు చేయాలనిపించింది చేసేయండి, లేదా ఈ రోజు సాయంత్రం చేయాలనిపించింది, పొద్దున చేయాలనిపించింది చేసేయండి. ఎందుకంటే దైవ కార్యం ఎప్పుడు అనిపిస్తే అప్పుడు చేసేయాలి, అది మంచి కార్యం. దైవ కార్యం అనేది స్వకార్యము అవుతుంది, స్వామి కార్యము అవుతుంది. అంటే మన కామ్యము నెరవేరుతుంది, మనకి దైవానుగ్రహము కలుగుతుంది, మన పాపం చేసిన పాపము తగ్గిస్తుంది. మనం ఎప్పుడైతే పుణ్యఫలంలోకి వస్తామో మన కామ్యాలన్నీ కూడా నెరవేరుతాయి. ఎప్పుడైతే దేవుడి పని మనం ఏది చేసినా కూడా దాంట్లో స్వకార్యము ఉంటుంది, స్వామి కార్యం ఉంటుంది. ఇప్పుడే చేయాలనేది అయితే లేదు, ఎప్పుడైనా చేయొచ్చు. నా అనుభవంతో చెప్తున్నాను ఇది. మీకు ఈ రోజు చేయాలనిపిస్తే ఈ రోజు చేసేయండి, మీకు బాగా వస్తుంది. మేము బాగా మాకు వస్తుంది, మేము బాగా చదువుతాం, తప్పు లేకుండా చదువుతాం, చేసేయండి, ఏం ప్రాబ్లమే లేదు. కానీ నియమాలు ఖచ్చితంగా పాటించండి. నియమ నిష్టలు, భక్తి శ్రద్ధలు, ప్రేమ, ఈ రెండు, ఈ ఐదు చాలా ఇంపార్టెంట్. ఎందుకు ప్రేమ అన్నానంటే అమ్మవారి పైన గౌరవము ఉండాలి, ప్రేమ ఉండాలి. అంటే ఈ మధ్య కాలంలో నేను వింటున్నది ఏమంటే, అమ్మ ఏం చేసినా క్షమించేస్తుంది, మనం ఏం తప్పు చేసినా క్షమించేస్తుంది అని ఇవన్నీ కొంచెం బాగా మనం వినిపిస్తున్నాయి ఈ మధ్య కాలంలో. క్షమించేస్తుంది, ఎంతవరకు చేస్తుంది? మన కన్న తల్లే కొంతవరకు చేస్తుంది చెప్పాలంటే. ఏదో ఒక రోజు నాలుగు దెబ్బలేస్తుంది. అమ్మవారు కూడా అంతే, ప్రతిది నువ్వు చేసిన ప్రతి పని క్షమించేస్తుంది. నేను అమ్మవారిని ఇలా చూసుకుంటున్నాను, అలా చూసుకుంటున్నాను. నేను చాలా మందితో వింటున్నాను, మా ఇంట్లో అమ్మవారిని నేను ఇలా చూస్తున్నాను, అలా చూస్తున్నాను, మా అమ్మవారు ఏం కాదు, మా అమ్మవారు మీ అమ్మవారు నీ మాట ఎందుకు వింటుంది? వినాలని నువ్వు ఎట్లా అనుకుంటావు? నువ్వు అంత సాధన నీకు లేదు. ముందు మనం అర్థం చేసుకోవాల్సిన విషయము, అమ్మవారు నేను ఒకటే అనే భావనకు పోతున్నాం ఇక్కడ. అమ్మవారు నేను ఒకటే అనే భావన ఉండే అంత సాధన నీకు లేదు. ఆ సాధన వచ్చినప్పుడు నువ్వు అమ్మవారు ఒకటే అవుతారు.
ఆ అర్హత.
ఆ అర్హత వచ్చినప్పుడు, ఆ అర్హతను పొందాలంటే నువ్వు సాధన చెయ్యాలి. సాధన చేయాలి అంటే నువ్వు అన్ని త్యజించాలి. ఎక్కడ త్యజిస్తున్నావు? నువ్వు ఏది త్యజించకనే నేను అమ్మవారు ఒకటి, అమ్మవారు ఏది చేసినా క్షమిస్తుంది, ఇలాంటి పిచ్చి మాటలన్నీ మాట్లాడకూడదు. మనం నియమానుసారంగా చేయాలంటే నియమానుసారంగానే చేయాలి. ఉచ్చారణ దోషం అంటే ఫస్ట్లో ఎవరికైనా ఉంటుంది, అంటే పూర్తిగా లేకున్నట్టు ఎవరు చేయలేం, అందరికీ కలుగుతాయి. ఎక్కువ లేకోకున్నట్టు చేయాలనేది ఒకటి. తర్వాత ఎప్పుడైతే లలిత సహస్రనామం అయిపోయిన తర్వాత ఉచ్చారణ దోషం పోవాలి అంటే దానికి సంబంధించిన శ్లోకం ఒకటి ఉంది, అది చేసుకోవాలి. లేదు అని అంటే ఉమాయ నమః అని 11 సార్లు అనుకున్నా కూడా ఆ దోషం పోతుంది. మనం చెప్పుకుంటాం, అమ్మ ఏమైనా తప్పులు చదివింటే క్షమించమ్మా అని మనం చెప్పుకుంటాం ఎలానో. కానీ ప్రతిసారి ఎక్కువ తప్పులు లేకోకున్నట్టు మంచిగా చదవాలనేది ఇక్కడ ముఖ్య ఉద్దేశం.
అమ్మ, ముఖ్యంగా ఇప్పుడు మనం దీక్ష గురించి మాట్లాడుకుంటున్నాము. దీక్ష అంటే ఒక మండలి టైప్, ఒక 40 డేస్ 41 డేస్ కదా. ముఖ్యంగా ఆడవాళ్ళే లలిత సహస్రనామం ఎక్కువ ప్రిఫర్ చేస్తారు చదవడానికి. మరి ఆడవాళ్ళకి ఆటంకాలు వస్తుంటాయి. మరి ఈ దీక్ష కంప్లీట్ అయిపోయే లోపు 41 డేస్ అంటే ఆల్మోస్ట్ 1.5 మంత్. సో ఆటంకం వచ్చిన తర్వాత మళ్ళీ 5th day నుంచి కౌంట్ అవుద్దా, లేకపోతే అది కౌంట్ కాకుండా మళ్ళీ ఫస్ట్ నుంచి అట్లా ఉంటుందా?
మండల దీక్ష అని అంటే ఆ 5 రోజులు తీసేస్తే కౌంట్ అవుతుంది. ఇప్పుడు ఒకటే మనం ఏం చెప్పాము, రెండవ ద్వితీయం ఉండకూడదు, సెకండ్ రోజు ద్వితీయం ఉండకూడదు.
తీసేసి మళ్ళీ ఆ నెక్స్ట్ డే నుంచి
అది లేకోకున్నట్టు చూసుకొని మీరు స్టార్ట్ చేసుకుంటే ఆ 5 రోజులు వదిలేసి మళ్ళీ రిమైనింగ్ డేస్ కౌంటబులే, ఫస్ట్ నుండి కౌంట్ వస్తుంది.
అదే కౌంట్ ఫస్ట్ నుంచి మళ్ళీ కౌంట్ చేసి. అమ్మ, మొత్తం మీద లలిత సహస్రనామం ఎలా చదవాలి, చదివేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.